ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ చాలా మనం చాలా వచ్చాం సార్. తర్వాత ఐఆర్ఆర్, ఓఆర్ఆర్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో మనం చేయగలిగిన ప్రాజెక్టులు. అవి మొదలు పెడితే ఫస్ట్ ముందు అట్లీస్ట్.
Already started. ఆ అటెంప్ట్ అప్పుడే స్టార్ట్ చేశారు. నూట ముప్పై రెండు ఆర్గనైజేషన్లకు గాను నూట ఇరవై రెండు మంది రాలేదు. మొన్నే మీరు చూశారు, All India Institute of Medical Science నేను ల్యాండ్ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను, నీళ్లు ఇవ్వకుండా మూడు వందల బెడ్స్తో ఆపరేట్ చేసే పరిస్థితికి వచ్చారు. తొమ్మిది వందల యాభై బెడ్లు ఆపరేట్ చేయాలి అంటే మీరు ఊహిస్తారా దీన్ని? ఓపీ కూడా తగ్గించారు, నీళ్ళు లేవు. ఎవ్రీడే యాభై ట్యాంకర్లు, అరవై ట్యాంకర్లు తీసుకురావాలి. మొత్తం హాస్పిటల్లో పేషెంట్ల వెహికల్స్ కాదు, అక్కడ మొత్తం వాటర్ తీసుకొచ్చే ట్యాంకులు ఉన్నాయి. ఆ పరిస్థితికి వచ్చారు. ఆ నీళ్లు కూడా ఎలాంటి నీళ్లు వస్తాయో తెలియదు.
Sir, sir, Amaravati is, uh,
One by one, one by one, fast, only one or two.
sir, sir, if you re- if you if you if you think a bit and uh, if you have realized or not, Amaravati is a greenfield city. At the same time, another city is also being built in Saudi Arabia called Neom by Mohammed bin Salman. So, would you collaborate with them? Would you, because they have gone ahead, I think. So, in in, in
We'll, we'll work it out. Best cities, top six cities they have mentioned at one stage. World uh, best or upcoming cities globally. One among them is this I had to go through. And if necessary, best cities, uh, upcoming cities, we'll have a tie-up.
I think these are two cities which are being built from the scratch actually right now in the world.
Yeah, I will, I will go through that.
Sir, ఇప్పుడు సిఆర్డిఏ చట్టానికి విరుద్ధంగా ఆర్ఫై జోన్ అనేది ఒకటి పెట్టి మొత్తం విజయవాడ, గుంటూరులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ స్థలాలు కేటాయించారండి. ప్రస్తుతం సుప్రీంకోర్టులో స్టేట్ గవర్నమెంట్ పిటిషన్ వేయడం జరిగింది. సో ఇప్పుడు గవర్నమెంట్ దాని పిటిషన్ విత్డ్రా చేసుకుని,
మీరు అదే బ్రదర్, వాళ్ళకు వాళ్ళ ఊర్లో వాళ్ళకు భూమి కావాలి కానీ ఇంటి జాగా కావాలి కానీ ఇక్కడ కావాలని వాళ్ళు కోరుకోలేదు.
అవును సార్, అది గవర్నమెంట్ అలా చేసింది సార్. ఇప్పుడు దాన్ని ఏమన్నా రివ్యూ చేసి పిటిషన్ విత్డ్రా చేస్తారు అది?
అవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం లీగల్గా. వాళ్ళకు కూడా ఇంటి ఇంటి జాగా లేకపోతే వాళ్ళకి ఇంటి జాగా ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించి ఏం చేయాలని అవన్నీ వర్కౌట్ చేస్తాం.
సార్
నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తాను, not negative. నేను ఎప్పుడు కన్స్ట్రక్టివ్గా ఆలోచిస్తాను, not destructive.
sir
వాళ్ళు కూడా ఇక్కడికి ఇచ్చిన వాళ్ళు కూడా నష్టం ఉంటే వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు జెన్యూన్ అయితే అక్కడనే ఇంటి జాగా ఇచ్చి ఇల్లు కట్టించి వాళ్ళు సెటిల్ చేస్తాం.
sir ఈ సి- సార్, ప్రస్తుతం ఆర్థిక పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ రీబిల్డ్ చేయడానికి కావచ్చు, నిజంగా మనం వర్కౌట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నామా? ఈ ఐదు సంవత్సరాల కాలంలో వర్కౌట్ చేయడం?
వదిలి వదిలిపెట్టలేం కదా ఏది కానీ. లేకుంటే నన్ను ఎందుకు నాకెందుకు ఓట్లు వేశారు?
ఎస్
ఎందుకు వాళ్ళకి పదకొండు వేసి నాకు నూట అరవై నాలుగు సీట్లు మాకెందుకు వేశారు మా కూటమికి?
సార్, గతంలో
నమ్మకమే కదా, నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి కదా. కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, but I have to fight. నేను ఈ కష్టాలు నష్టాలు మీ ద్వారా ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు తెలియజేయాలి నేను ఇప్పుడు.
Right sir.
That is my duty.
Sir, to regain confidence of investors, మనకి ఏదైనా ఒక స్ట్రక్చర్ అయినా కంప్లీట్ చేయడానికి is there any possibility to make it a role model development?
No no it is a continuous process. ఈ రోజే కూర్చొని ఇన్వెస్టర్స్ అందరినీ మీరందరూ వచ్చేయంటే వారు ఒక మాట చెప్పారు. నూట ముప్పై మంది యాక్సెప్ట్ చేశారు ఆ రోజు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్స్ కానీ ప్రైవేట్ కానీ. అందులో ఒక నాలుగో ఐదో వచ్చాయి, ఇంకా కొన్ని రాలేదు. ఆయన మిగిలినటి వాళ్ళందరినీ సౌండ్ చేస్తాం, ఎవరినా రాకపోతే కన్విన్స్ చేస్తాం. ఆ రోజు కూడా పాలసీ మీరు పెట్టుకుని చూస్తే top ten universities in the country I want invite. Top ten ఎట్లా ర్యాంకింగ్ నువ్వు నేను డిసైడ్ చేసేది కాదు. దేశంలో first top ten ranking various organisations ranking చేస్తాయి. వాళ్ళలో ఒక ten top ten international schools, top ten hospitals, schools, ఇట్లా బెస్ట్ పీపుల్ అందరినీ తీసుకురావాలనుకున్నాం. ఇప్పుడు వాళ్ళందరినీ మళ్ళీ అప్రోచ్ అవుతాం. టాప్ టెన్ రాకపోతే టాప్ ఫిఫ్టీన్కి వెళ్తాం. కానీ one by one how to build will build will bring.
Sir, ఏవైతే ఏవైతే నిర్మాణ సంస్థలు మధ్యలో వదిలిపెట్టారో సార్, వాళ్ళకి బకాయిలు ఉన్నాయా? ఆ బకాయిలు చెల్లిస్తే వాళ్ళు విల్లింగ్ ఉన్నారా రావటానికి మరలా, లేకపోతే మార్చాలి?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి బకాయిలు ఉన్నాయి, వాళ్ళకి బకాయిలు చెల్లించాలి. ఖజానా ఖాళీగా ఉంది, ఇక్కడ సమస్యలు ఉన్నాయి. దీన్ని దాన్ని బ్యాలెన్స్ చేయాలి. అదే మాదిరిగా ఈరోజు ఎంత భయంకరం అంటే ఈ రూమ్లో కూర్చొని రివ్యూలు చేశాను, చేస్తున్నా. కొన్ని డిపార్ట్మెంట్ మాత్రం అత్యవసరంగా చేశాను. నెక్స్ట్ వీక్ నుంచి ఫుల్ ప్లెడ్జ్లో తీసుకుంటున్నా. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నెవర్ I have ఈ టైప్ ఆఫ్ లెగసీ నేను ఎప్పుడు చూడలా. అంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆఫీసర్లు రివ్యూ చేశాను, ఫుల్ కాన్ఫిడెన్స్, జోష్, ముందుకు తీసుకుపోయా. అప్పుడు ఇబ్బందులు ఉన్నాయి. రెండోసారి వచ్చాను, ఈ పరిస్థితి నాకు లేదు, నేనే ఉన్నాను. మూడోసారి వచ్చాను, అప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కొత్త రాష్ట్రం, సవాళ్ళ ఛాలెంజెస్, పరిగెత్తమంటే పరిగెత్తే యంత్రాంగం. ఇప్పుడు వచ్చిన తర్వాత యంత్రాంగం డల్ అయిపోయారు, అలవాట్లు మారిపోయినాయి, వ్యవస్థ మొత్తం డెస్ట్రాయ్ అయిపోయింది, సిస్టమ్స్ అన్ని కొలాప్స్ అయిపోయినాయి. మేము వదిలిపెట్టిపోయింది. ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు మేము చూస్తే మొత్తం రాష్ట్రంలో మున్సిపాలిటీలో మస్కటోస్ ఉండే స్పాట్స్ ఎన్ని ఉంటాయి అని మేము రీసెర్చ్ చేసి ఐడెంటిఫై చేసి బ్లాక్ స్పాట్స్ ఆ రోజు ఇరవై వేలు ఉన్నాయని ఐడెంటిఫై చేశాం. ఆ ఇరవై వేలు ఎవ్రీ ఇయర్ మూడు నెలలకు ఒకసారి పదైదు, పది, ఐదు, నాలుగు అట్లా అయ్యి జీరోకి రావాలని అప్పట్లోనే డ్రోన్స్ పెట్టి మస్కిటో ఎక్కడుందో ఐడెంటిఫై చేసి అవన్నీ ఇంకొక డ్రోన్ పంపించి అక్కడే స్ప్రే చేయాలని పెట్టాం. ఇప్పుడు ఏమీ లేవు.
చెత్త తీసేవాళ్ళు లేరు, చెత్త వేసేవాళ్ళు ఉన్నారు.
సార్, రాజధాని అభివృద్ధికి వాలంటీర్గా సపోర్ట్ చేయడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని ఎలా
డెఫ అందరినీ తీసుకుంటాం. ఇప్పుడు కొంతమంది నిన్న కూడా వచ్చారు, ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు, కొంతమంది పది లక్షలు ఇస్తున్నారు. ఆ స్ఫూర్తి ఉంది, స్ఫూర్తి ఉంది. కానీ వాళ్ళు పూర్తిగా వాళ్ళ సహకారం తీసుకుంటూనే మనం అంచెలంచెలుగా ముందుకు పోవాలి. Will move forward with
అంటే దానికి ఏమన్నా స్పెషల్ లైన్ తీసుకుంటారు అంటే ఏదన్నా ఒక
లైన్ ఏమి లేదు, ఆకాశమే హద్దు. నువ్వు ఒక ఆలోచన ఇస్తే దాన్ని కూడా అమలు చేస్తా, ఇంకొక ఆయన ఒక ఆయన ఆలోచిస్తే అది కూడా అమలు చేస్తా.
సార్, రాజధానిలో
సార్ సార్ రోడ్స్ డ్యామేజ్ చేశారు కదా.
నా నా మనస్తత్వం అదే. గుర్తుపెట్టుకోవాలి. ఒక్క విషయం మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు ఫిక్స్డ్ ఐడియాలజీ కానీ రిజర్వేషన్స్ ఉండవు. నా ఆలోచన ఒకటే, నేను చేసే ప్రతి ఒక్క పని నా ప్రజలకు లాభం జరగాలి. అది ఏ పనైనా కావచ్చు. రోజు రోజుకు వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి. పేదవాడికి అండగా ఉండాలి. పేదవాడికి అండగా ఉండాలంటే సంపద సృష్టించాలి. మళ్ళీ వాళ్ళు ఏ విధంగా చేయాలనో మనం మీరు చూశారు, కష్టాలున్నాయి. నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు పెన్షన్స్ ఇచ్చాం. ఇవ్వడం కాదు, రాగద్వేష కొంతమంది అన్నారు, ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని ఇచ్చుకున్నారన్నారు. కాదు, ఫస్ట్ అందరికి ఇవ్వండి, అనర్హులుంటే తర్వాత చూసుకుంటాం, కానీ కక్ష విధానం ఎక్కడా ఉండడానికి వీల్లేదన్నా ఇచ్చాం. ఆ విధంగా ఏది చేసినా కూడా ప్రజాహితం కోసమే పనిచేస్తాం తప్ప ఇంకోటి కాదు. In course of time you are going to witness. Thank you.